మంచిది. చేరొచ్చిన మీ అందరికీ మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి కూడా వందనాలండి. ప్రతి ఒక్కరు కూడా వందనాలు. ఈ దినాన్ని కొన్ని మాటలు మనం, కొన్ని శ్రేష్టమైన మాటలు మనం నేర్చుకుందాం. ఈ దినం మనం నేర్చుకుపోయే అంశం వార్తలకందని వాన వార్త. ఏంటిది? వార్తలకందని వాన వార్త. ఏంది విచిత్రంగా ఉందా టైటిల్? ఏంది? వార్తలకందని వాన వార్త. ఈ అంశాన్ని రెడీ చేయడానికి కారణం ఏందయ్యా అంటే, ఈ మధ్యకాలంలో తరచుగా వానలు విపరీతంగా పడుతున్నాయి. ఈ ఎండ ఎంతగా విపరీతంగా ఉంటుందో వానలు కూడా అంతే పడుతున్నాయి. అసలు వర్షాలు అసలు ఎప్పుడు చూడని రీతిగా ఎలా పడుతున్నాయి అంటే, ఏదో ఆకాశం నుంచి కుమ్మరితే ఎట్టా పడితే అలా వస్తున్నాయి అన్నమాట. విపరీతంగా పడుతుంది వాన. ఈ మధ్యకాలంలోనే మనకి రెండు మూడు సార్లు మన మందిరం మునిగింది, మీకు తెలుసా? రెండు మూడు సార్లు మందిరం మునిగింది. ఎక్కడ దాకా వచ్చిందంటే ఇది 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 కూడా మునిగిపోయింది, ఈ గట్టు కూడా మునిగిపోయింది. అంటే ఎంత విపరీతంగా వానలు పడుతుందో ఆలోచించండి. మనం సహజంగా ఎన్నో వార్తలు వింటూ ఉంటాం, చాలా వార్తలు వింటూ ఉంటాం. కానీ ఈ వాన వార్తల దగ్గరికి వచ్చేసరికి కొంచెం విచిత్రంగా ఉంటుంది. కొంచెం ఎలా ఉంటుందంటే ఒకసారి నవ్వుతూ ఉంటుంది ఈ వాన వార్తలు అన్నప్పుడు. వర్షం వచ్చినప్పుడు సహజంగా ఏ వార్తలు చెబుతారు? ఏ వార్తలు చెబుతారు? మీ ఫోన్లో వస్తూ ఉంటాయి మెసేజ్లు, అలారం మోగినట్టు మోగుతూ ఉంటుంది. ఏం ఏం చెబుతారు? మీ ఏరియాలో పిడుగులు పడతాయి, జాగ్రత్తగా ఉండండి, అలర్ట్ ఉండండి, ఇంట్లోంచి బయటికి రావద్దు, మీరు బయటికి పోవద్దు, వర్షం బాగా పడిద్ది అని చెబుతారు అని చెబుతారు. మొన్నే మా సహోదరుడు అన్న, రేపు దినం పదింటికి వాన ఉంది అన్నాడు. ఉదయాన్న ఉదయం పదింటికి పర్లేదయ్యా, తొమ్మిదింటికి మన పని దగ్గరికి వెళ్దాం, ఇబ్బంది లేదా. వాన పల్లా వాన పల్లా. వార్తలు ఏం చెబుతారంటే సహజంగా తుఫాన్లకి పేర్లు పెడుతూ ఉంటారు. తుఫాన్లు వచ్చినప్పుడు పేర్లు పెడతారు. మీకు గుర్తుండే పేర్లు? లైలా తుఫాను, మజ్ను కాదు, లైలు తుఫాను, హుదూద్ ఉండే చాలా మంది గుర్తు రావట్లే. అయ్యి ఆ తుఫాన్లు పేర్లు పెడుతూ ఉంటారు. చేపలు పట్టిన వాళ్ళకి మీరు వేటకెళ్ళొద్దు, తుఫాన్ వస్తుంది అని చెప్పి వాళ్ళకి హెచ్చరికలు జారీ చేస్తూ ఉంటారు. ఎందుకంటే సముద్రంలో చాలా అల్లకల్లోలం అవుతుంది కాబట్టి, చేపలు పట్టిన ప్రమాదం జరిగింది కాబట్టి మీరు చేపల వేటకి వెళ్ళొద్దు, ప్రమాదం ఉంది అని చెప్పి చెబుతారు. ఇంకా బాగా వర్ష కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడినాయి అనుకో, ఈ ప్రాంతానికి రెడ్ ఎలర్ట్ ఉంది, ఈ ప్రాంతానికి ఎల్లో ఎల్లో ఎలర్ట్ ఇలాగ జారీ చేస్తూ ఉంటారు. అంటే ఆ ప్రాంతంలో వర్షం విపరీతంగా పడుతుందని అర్థం, విపరీతంగా పడుతుందని అర్థం. ఆ ప్రాంతంలో వర్షం ఉందని చెబుతారు కానీ కొన్నిసార్లు పడదు పడదు. అందుకే వార్తల కందని వాన వార్తల్ని అందుకే నేను చెప్పేది.
ఒకసారి ఒక తుఫాను ఒక తుఫాను వచ్చిందని చెప్పారు. ఆ తుఫాను పేరు ఏంది అంటే తానే. గుర్తుందా మీకు? తానే తుఫాను వచ్చిద్దని హెచ్చరించారు. తానే ఆ తుఫాను పేరు. అయితే ఆ తుఫాను రాలేదు. రాకపోగా మరుసటి రోజు న్యూస్ పేపర్లో ఏం చేశాడంటే, తానే తుఫాను తానే తానే దాటి వెళ్ళిపోయింది, తీరం దాటిపోయింది అని చెప్పి హెడ్లైన్ వేశాడు. తానే తుఫాను తానే దారి మళ్ళీ వెళ్ళిపోయింది అని హెడ్లైన్ వేశాడు అనమాట. అంతకుముందు ఏం చెప్పాడు? తానే తుఫాను ఉంది హెచ్చరికలు ఆ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కలెక్టర్లు వాళ్ళందరికీ జారీ చేస్తుంటాడు, ఈ ప్రాంతంలో తుఫాన్లు ఉండే వర్షాలు ఉండే జాగ్రత్త జాగ్రత్త అని. కానీ వర్షాలు పడవు, వర్షాలు పడవు. అందుకే ఈ వార్తలకందని వాన వార్త ఏంటంటే వార్తలకు అందదు ఈ వార్త, వాన వార్త వార్తలకు అందదు. అందుకే వర్షం ఏడ నుంచి వస్తుంది? ఇది కూడా మీకు తెలీదా? వాకింగ్ చెప్పేవాడికి అంటారా? వర్షం ఏడ నుంచి వస్తుంది నీకు తెలీదా వాకింగ్ చెప్పేవాడికి? ఇది కూడా పెద్ద ప్రశ్నేనా? అసలు ఎందుకు వర్షం ఏడ నుంచి వస్తుంది? వర్షం ఏడ నుంచి వస్తుంది? నిజంగా ఆకాశం నుంచి వస్తుందా? ఆకాశం నుంచి వస్తుందా? యెషయా గ్రంథం యెషయా గ్రంథం యాభై ఐదు యాభై ఐదవ అధ్యాయం పదవ వచనం.
వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి
హిమమును ఆకాశం నుండి వచ్చి
అక్కడికి ఏలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగుర్చి వర్ధిల్లునట్లు చేయును.
ఉమ్, ఆయ్ ఉమ్, ఉమ్,
అలాగే నా నోట నుండి వచ్చు వచనమును ఉండును.
ఉమ్. ఆ, ఏంటంటే ఎక్కడి నుంచి వస్తుందంటే వర్షమును హిమమును ఆకాశం నుండి వస్తున్నాయి.
ఆకాశము
వర్షం ఎక్కడి నుంచి వస్తుందంట? ఆకాశం నుండి వస్తుంది. ఆకాశం నుండి వర్షం వస్తుంది, వర్షం వస్తుంది, ఆకాశం నుండి వర్షం వస్తుంది. అసలు వర్షం వచ్చే ముందు మనకి సూచనలు ఎలా పడతాయి? వర్షం ఆకాశం నుండి వస్తుంది. ఆకాశం నుండి వర్షం వచ్చే ముందు మనకి వర్షం వస్తుంది అని సూచనలు ఏం అవపడతాయి? మేఘాలు కమ్ముకుంటాయా? మేఘాలు కమ్ముకుంటాయి. ఎలా కమ్ముకుంటాయి అంటే నల్ల కమ్ము, ఒక పక్క నుంచి అలా కమ్ముకుంటూ వస్తుంటాయి. అప్పుడు మనం ఏమంటాము, మబ్బులు పడుతున్నాయి, వర్షం పడేటట్టుంది, బట్టలు ఆరేసిన తీయండి, ఇంటి మీద వడియాలు ఆరేసిన తీయండి. పిల్లలు ఎలర్ట్ చేస్తూ ఉంటారు అనమాట. వర్షం పడేటట్టుంది, ఫోన్లు చేసి ఇంటికాడ కిటికీలు వేయండి, డోర్లు వేయండి, వర్షం పడేటట్టుంది, జల్లు పడేది లోపలికి. మబ్బులు, మన ఆకాశం మబ్బులు పడతాయి అని ఒక సూచనలు అవబడతా ఉంటాయి. అంటే ప్రసంగి గ్రంథంలో అంటాడు, ప్రసంగి గ్రంథంలో అంటాడు, ఏమంటాడంటే పన్నెండో అధ్యాయం, ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయం మొదట వచ్చిన మొదటి నుంచి చూస్తున్నాను. ప్రసంగి గ్రంథం
దుర్దినములు రాకముందే దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే వాన వెలిసిన తరువాత మేఘములు మరలా రాకముందే మీ తల
దుర్దినం రాకముందే ఇప్పుడు నాకు సంతోషం లేదని ఆ! సూర్యచంద్ర నక్షత్రములకు చీకటి కమ్మక ముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మర మరలా రాకముందే. ఏంటంటే వాన ఇక్కడ ఆగిపోయింది. ఏమందంటే వాన వెలిసిన తర్వాత మరలా మేఘములు రాకముందే అంటే మేఘాలు వస్తే వర్షం పడిద్దా? వాన పడింది, మరలా మేఘాలు వస్తున్నాయి. మేఘాలు వస్తున్నాయి అంటే ఏంది సూచనలు? వర్షం మరలా పడిద్ది అని అర్థం. అందుకే మబ్బులు పట్టినప్పుడు మనం ఏమనుకుంటాం, వర్షం పడిద్ది, వర్షం పడిద్ది ఎలక్ట్ అయిపోతా ఉంటాం మనం. వర్షం పడే సూచనలు ఉంటాయి. మబ్బు నల్లగా కూడా పక్కన నల్లగా ఒకసారి కమ్ముకుంటూ వచ్చిద్ది, కానీ గాలి అలా వెళ్ళిపోయినప్పుడు మేఘాలు కూడా వెళ్ళిపోతాయి, వర్షం పడదు. అందుకే వార్తలకు అందదు ఈ వాన వార్త. వర్షం పడదు, అలా గాలికి కొట్టుకుంటూ వెళ్ళిపోతాయి మేఘాలు. పడతామని నల్లగా పడిపోతుంది, మనకు భయం పుట్టి అమ్మో వాన పడేటట్టుంది, అమ్మో మనం తడిసిపోతామో, పని దగ్గర ఉన్నాం, ఏదైనా వర్క్ దగ్గర ఉన్నాం, ఏదైనా బయటికి వెళ్ళాం తడిసిపోతామని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాం. కానీ వర్షం పడదు ఒక టైంలో. ఇంతకీ ఆకాశం నుండి వాన వస్తుంది, ఆకాశం నుండి వాన వస్తుంది. ఈ ఆకాశం నుండి వాన ఎవరు పంపిస్తున్నారు? మన మేఘాలు కమ్ముకుంటాయి, వర్షం పడే సూచనలు ఏంది అంటే ఇదిగో మబ్బులు పడతాయి అనుకున్నాం. మబ్బులు పడతాయి, మబ్బులు వర్షం ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఇదిగో ఆకాశం నుండి వస్తుంది, ఆకాశం నుంచి వస్తుంది అనుకుంటున్నాం. ఆకాశం నుండి ఈ వర్షాన్ని ఎవరు పంపిస్తున్నారు? ఎవరు పంపి అధికారులు పంపిస్తున్నారా? అధికారులు పంపిస్తున్నారా? ఎవరు పంపిస్తున్నారు ఆకాశం నుండి వర్షాన్ని? ఎప్పుడైనా ఆలోచించామా? మనకు దేనికంటే ఎంత ఆలోచన, మనకు దేనికి ఈ టెన్షన్లో? వర్షం పడుతుందా లేదా, వేడి వేడిగా ఏదైనా తిన్నావా లేదా, చాలు. అంతేనా? అంతేనా? ఆకాశం నుండి వర్షాన్ని ఎవరు పంపిస్తున్నారు? ఎవరు పంపిస్తున్నారు? యిర్మీయా గ్రంథం, యిర్మీయా గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
వారు రండి, మన దేవుడైన యెహోవా యందు భయభక్తులు కలిగి ఉందాము.
ఉమ్.
ఆయనే తొలకరి వర్షమును కడవరి వర్షమును దాని దాని కాలమును కురిపించువాడు కాదా?
ఆయనే తొలకరి వర్షమును కడవరి వర్షమును ఆ
నిర్ణయింపబడిన కోతకాలపు వారములను ఆయన మనకు రప్పించునని తమ మనసులో అనుకొనరు.
ఉమ్, ఉమ్. ఆ, ఇది ఎవరు అనుకుంటారంటే ఏదో పైనుంచి చదివితే మీకు అర్థమైంది, ఎంత చదవడం దేనికి టైం సరిపోదు కనుక. ఇప్పుడు ఎవరు ఎవరు కురిపిస్తున్నారంటే వర్షాన్ని? తొలకరి వర్షాన్ని, కడవరి వర్షాన్ని దేవుడు, దేవుడు కురిపిస్తున్నాడు.
దేవుడు.
ఎక్కడి నుంచి? ఆకాశం నుంచి ఆయన కురిపిస్తున్నాడు. ఆకాశం నుంచి కురిపిస్తున్నాడు ఆయన. ఆకాశం నుంచి దేవుడు కురిపిస్తున్నాడు, దేవుడు కురిపిస్తున్నాడు, దేవుడు కురిపిస్తున్నాడు. అపోస్తుల కార్యములు, అపోస్తుల కార్యములు పద్నాలుగు అధ్యాయం పదిహేడు వచనం. అపోస్తుల కార్యములు,
అయినను
అపోస్తుల కార్యములు పద్నాలుగు అధ్యాయం పదిహేడు వచనం.
అయినను
ఆయన ఆయనను
అయినను ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును
ఆయనను ఆయన ఆకాశం నుండి వర్షమును
ఫలవంతములైన ఋతువులను దయచేయుచు దయచేయుచు ఆహారమును అనుగ్రహించుచు
ఫలవంతములైన ఋతువులను దయచేయుచు ఆహ ఆహారం అనుగ్రహించుచు ఉమ్,
ఉల్లాసములతో మీ హృదయములను నింపుచు మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యము లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పెను.
ఉమ్, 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 అసలు ఏందంట? ఆయన ఆకాశం నుండి మీకు వర్షాన్ని కురిపిస్తున్నాడు. ఆయన ఆకాశం నుండి మీకు వర్షాన్ని కురిపిస్తున్నాడు. ఇంతకీ ఎవరు? ఇందా చదువుకున్నట్లు దేవుడు ఆకాశం నుండి వర్షాన్ని కురిపిస్తున్నాడు. ఫలవంతమైన ఋతుప ఋతుపవనాలు పంపిస్తున్నాడు. ఫలవంతమైన ఋ- ఋతువులు పంపిస్తున్నాడు ఆయన. ఎందుకు? ఎందుకు? పంట పండటానికి, మనం జీవించడానికి, మనం బ్రతకాలంటే వర్షం కావాలి. పంటలు పండాలంటే వర్షం కావాలి. అందుకే ఆయన ఫలవంతమైన ఋతువులను పంపిస్తున్నాడు. ఎప్పుడైనా కానీ చలికాలంలో వర్షాలు పడ్డాయా? ఎండాకాలంలో చలికాలం వచ్చిందా? ఎందుకు వన్ బై వన్ ఋతుపవనాలు ఒకదానంటే ఒకటి ఎందుకు వస్తున్నాయి? ఆలోచించారా? ఇంతటితో వర్షాలు అయిపోయినాయండి. నెక్స్ట్ ఏమవుతుందండి? చలికాలం అవుతుంది. చలికాలం అయిపోతుంది, ఎండాకాలం అవుతుందండి. ఇట్లాగా కన వన్ బై వన్ వస్తూ ఉంటాయి. మనం అనుకుంటూ ఉంటాం, అబ్బా ఇంకా వర్షాలు వర్షాకాలం అవ్వలేదా, ఏంది వాన, ఏంది వాన, పాడు వాన, ఏంది దరిద్రపు వాన, పొద్దున్నే వచ్చింది. మనం అనుకునే మాటలు, మనం అనుకునే మాటలు. అబ్బో ఇది పొద్దున్నే వస్తే ఇంకా వదలదు నాయన, సాయంత్రం దాకా వదలదు. వర్షాన్ని ఎంతమంది తిట్టుకునేవాళ్ళు. ఇంతకీ మీకు ఏ కాలం అంటే ఇష్టం ఒకసారి అందరూ చెప్పండి. ఎండాకాలం అంటే ఇష్టం అన్న చేతులు ఎత్తండి. చలికాలం, వర్షాకాలం, ఏ కాలం ఇష్టం లేదా మీకు?
అన్నీ ఇష్టం.
అంటే మూడు కాలాలు ఒకరోజు మధ్యాహ్నం దాకా చలికాలం రావాలి, మధ్యాహ్నం నుంచి వర్షం పడాలా, మళ్ళీ సాయంత్రం నుంచి నైట్ వదిలే ఎండలో పగలేగట్ట అని మీకు ఏ కాలాలు ఇష్టం లేదా? నాకు మటుకి వర్షాకాలం అంటే పోయి ఇష్టం నాకు నిజంగా. మీరేమనుకున్నా నాకు మటుకు వర్షాకాలం అంటే పోయి ఇష్టం నాకు. వర్షం పడుతూ ఉంటే భలే సంతోషిస్తూ ఉంటాను నేను. వర్షాకాలం అంటే వర్షాలు మే ఆకాశం నుంచి ఆయన వర్షాన్ని కురిపిస్తున్నాడు, ఫలవంతమైన ఋతువులను పంపిస్తున్నాడు. ఆ, మన పంటలు పండాలి కాబట్టి ఆయన వర్షాన్ని కురిపిస్తున్నాడు, వర్షాన్ని కురిపిస్తున్నాడు. కీర్తనల గ్రంథం, కీర్తనల గ్రంథం నూట నలభై ఏడో అధ్యాయం ఎనిమిదో వచనం. కీర్తనల గ్రంథం.
ఆయన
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 ఆకాశం
ఆకాశమును
ఆకాశమును
ఉమ్,
మేఘములతో కప్పువాడు,
మేఘములతో కప్పువాడు, భూమి
ఉమ్,
భూమి కొరకు
కొరకు వర్షము సిద్ధపరచువాడు, పర్వతముల మీద గడ్డి మొలిపించువాడు.
భూమి కొరకు ఉమ్, ఉమ్, ఉమ్. ఏదంట? ఏదంట?
ఆకాశమును మేఘములతో కప్పువాడు.
ఆకాశము ఆకాశాన్ని మేఘాలతో కప్పుతున్నాడంట. ఆకాశాన్ని మేఘాలతో కప్పుతున్నాడు ఆయన. ఎందుకు? ఎందుకు? భూమి కొరకు వర్షాన్ని పంపించటానికి, భూమి కొరకు వర్షాన్ని పంపించడానికి ఆకాశాన్ని మేఘాలతో కప్పుతున్నాడు ఆయన. ఏదో మబ్బులు బాగుండి ఏదో అబ్బా ఆకాశం ఇప్పుడు ఒకప్పుడు చూ- ఒకసారి చూసినప్పుడు ఏదో విన్యాసాలు పడుతుంటాయి మేఘాలు. గమనించారు ఎప్పుడైనా? ఏదో బొమ్మలాకారంగా ఆ? ఒక్కొక్కళ్ళు ఏదో బాణం విసురుతున్నట్టు, ఒక్కొక్కటి ఏదో ఏదో ఆకారాలు బలి ఎంతగా పడుతుంది ఆకాశాన్ని. కొంతమంది సెల్ఫీలు ఫోటోలు దిగుతూ ఉంటారు, తీస్తూ ఉంటారు. అసలు ఈ మేఘాలు ఎవరు పంపిస్తున్నారు, ఈ మేఘాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని ఎప్పుడైనా ఆలోచించామా? మనం ఆలోచించాం, మనం ఆలోచించాం. ఏం ఆలోచిస్తాం? అసలు క్రైస్తవులుగా వర్షం పడుతున్నప్పుడు అసలు మనం ఏమనుకోవాలి? బయట సంగతి వదిలేసేయండి. ఒక క్రైస్తవులుగా వర్షం పడుతున్నప్పుడు మనం ఏమనుకోవాలి? దుప్పటి కప్పుకొని ముడుకోవాలనుకుంటా? ఏమనుకుంటాం? ఒక క్రైస్తవుడిగా వర్షం పడుతున్నప్పుడు ఏమనుకోవాలి? వేడి వేడిగా బజ్జీలు తింటే బాగుండేది అని అనుకుంటామా? వేడివేడిగా చపాతీలు చేసుకుంటే అబ్బా వర్షం బాగా పడుతుంది, వేడి వేడిగా తినాలి, వేడి వేడిగా తినాలి అని అని అనుకుంటామా? అసలు ఏమనుకుంటారు క్రైస్తవులు వర్షం పడుతుంటే? ఏమని అనుకోవాలి? స్తుతులు చెల్లిస్తున్నారు అన్న వర్షం పడేటప్పుడు, ఛీ ఈ పాడు వానేంది, ఈ రెండు రోజులు మూడు రోజులు నుంచి తెరవకుండా పడుతుంది, అసలే మా ఇంటికి ఆ చిల్లులు ఉండే కారుతుంది. ఉం? క్రైస్తవుడిగా అనుకోవాల్సిందంటే స్తుతులు చెల్లించాలి దేవునికి. తండ్రి మా కొరకు మంచి వర్షాన్ని కురిపిస్తున్నావు, మాకు నీళ్లు అందిస్తున్నావు, అందుని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా అని చెప్పి స్తుతులు చెల్లించే వారిలాగా ఉండాలి మనం. అదే ఆకాశంలో మేఘాలని పంపుతున్నాడంట. దేనికి? భూమి కొరకు వర్షాన్ని కురిపించడానికి. భూమికి వర్షాన్ని అందించలేకపోతే మనకి పంటలు పండవు. పంటలు పండుతాయా? ఒకప్పుడు వెనకడంటే మనిషితో పంటలు పండాయి, తర్వాత వర్షం ద్వారాగా పంటలు పండుతుంది, పంటలు పండుతుంది. ఎందుకంటే నా పిల్లలు బ్రతకాలి, నా పిల్లలకి ఆహారం కావాలి. ఆహారం కావాలంటే భూమిని తడపాలి, భూమిని తడపాలి. అందుకే ఆయన ఆకాశం నుంచి వర్షాన్ని పంపిస్తున్నాడు, వర్షాన్ని పంపిస్తున్నాడు. యోబు గ్రంథం, యోబు గ్రంథం ఐదో అధ్యాయం పదో వచనం. యోబు గ్రంథం.
ఆయన భూమి మీద వర్షము కురిపించువాడు,
ఆయన భూమి మీద
వర్షము కురిపించువాడు
వర్షం కురిపించేవాడు, ఆ పొలముల మీద ఆ పొలముల మీద నీళ్లు ప్రవహింపజేయవాడు.
పొలముల మీద నీళ్లు ప్రవహింపజేయువాడు
ఆయన భూమి మీద వర్షాన్ని కురిపించేవాడు, ఆయన భూమి మీద వర్షాన్ని కురిపించేవాడు, ఆ పొలముల మీద నీళ్లు ప్రవహింపచేయవాడు.
నీళ్లు ప్రవహింపజేయువాడు
మనం మన మనం పోతే పంటలు పండుతాయా? మన నీళ్లు పోతే దెబ్బ గట్లు కూడా తడవు మన పోతే నీళ్లు, పొలమేమో కానీ. ఎందుకంటే నా చిన్నప్పుడు ఉన్నప్పుడు నేను ఉల్లినారులకి నీళ్లు పెడతానికి వెళ్ళేవాడిని. ఉల్లినారు పొలం ఒక రైతు కింద పనిచేశాను నేను. ఆయన నా ఆయన నా నా దగ్గర ఉండు, నేను జీతం ఇస్తాను నెల నెలకి అన్నాడు. ఆయన కింద ఉండేవాడిని, వెళ్తా వారం వారం చేసేవాడిని. పొద్దున్నే వెళ్ళిపోయి కూలీలు రాకముందు వెళ్ళిపోయి ఆ పొలాలన్నీ నీళ్లు పెట్టేవాడిని. ఆ కూలీలు వాళ్ళు పని చేసుకుంటుంటారు, అక్కడక్కడ ఉల్లినారులకి నీళ్ళు పెట్టాలి, నీళ్ళు పెడతా ఉండేవాడిని. మన నాకు బాగా అనుభవం, మోటార్ వేసి పెట్టేవాడిని. మనం నీళ్ళు పెడితే గట్లు కదా సరే పొలాలు కూడా తడవు. ఆయన ఆకాశం నుంచి వర్షాన్ని కురిపించేవాడు. ఆయన ఆకా ఆయన భూమి భూమి మీద వర్షం కురిపించేవాడు, పొలం మీద నీళ్లు ప్రవహింపచేయవాడు, ప్రవహింపచేయవాడు.
పొలముల మీద ప్రవహింపచేయువాడు.
అదే యోబు గ్రంథం, అదే యోబు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం, ముప్పై ఏడో అధ్యాయం ఆరో వచనం.
నీవు భూమి మీద
ముప్పై ఏడో అధ్యాయం ఆరో వచనం.
నీవు భూమి మీద
భూమి మీద పడుమని హిమముతోను
ఆ, నీ భూమి మీద పడుమని ఆ యమముతోను వర్షముతోను మహావర్షంతోను ఆయన ఆజ్ఞిస్తున్నాడు.
పడుమని హిమముతోను వర్షముతోను మహావర్షముతోను ఆయన ఆజ్ఞ ఇచ్చుచున్నాడు.
ఆయన ఆజ్ఞిస్తున్నాడు. ఏమని ఆజ్ఞిస్తున్నాడు? నీవు భూమి మీద పడుమని. నీ భూమి మీద పడు, నువ్వు భూమి మీద పడు, నీ భూమి మీద పడు. ఎవరికి చెబుతున్నాడు? నీవు అంటున్నాడు. ఎవరికి చెబుతున్నాడు? వర్షాన్ని చెబుతున్నాడు. వర్షాన్ని చెబుతున్నాడు. ఏమని? నువ్వు భూమి మీద పడు అంతే. నువ్వు భూమి మీద పడు. ఆ నువ్వు భూమి మీద పడుమని హిమముతోను వర్షముతోను మహావర్షముతోను ఆయన ఆజ్ఞ ఇచ్చినాడు.
పడుమని
మహావర్షం. అప్పుడప్పుడు మన తుఫాన్లు వస్తాయి, తుఫాన్లు వస్తాయి. ఎందుకు వస్తున్నాయి ఈ తుఫాన్లు? మహావర్షం అంట. మహావర్షానికి ఆజ్ఞ ఇస్తున్నాడంట. మహావర్షం అంటే ఏ రేంజ్లో పడింది ఒకసారి ఆలోచించండి. నోవహు దినాల్లో ప- ఎలా పడింది? అలా పడితే మన పరిస్థితులు మరి దారుణం అంటే గట్టిగా రెండు రోజులు పడితే మనకి మునిగిపోతుంది. ఇక్కడ గుంటూరులో నీళ్ళు మొత్తం మన దగ్గరికి వస్తున్నాయి ఇక్కడికి. అందువల్ల మన మందిరం కూడా మునిగిపోతుంది. ఆ? మహావర్షం అంట. మహావర్షం ఎందుకు కురిపిస్తున్నాడు? ఆజ్ఞ ఇస్తున్నాడు అంట. ఎందుకు ఇస్తున్నాడు ఆజ్ఞ మహావర్షానికి? మామూలు చిన్నవానికి ఆజ్ఞ ఇవ్వచ్చుగా, భూమి తడిపిస్తే సరిపోద్దిగా. మరి మహావర్షానికి ఎందుకు ఆజ్ఞ ఇస్తున్నాడు ఆయన? సహజంగా మనం బాగా పెద్దవాని వచ్చినప్పుడు మనం అనుకుంటామంటే అబ్బు పెద్దవాని పడుతుందిరా అనుకుంటాం. పెద్దవాని పడుతుంది అనుకుంటాం. క్రైస్తవులు మనం ఏమనుకోవాలంటే తండ్రి కోపంగా ఉన్నాడు అని ఆలోచించాలి మనం. తండ్రి ఆవేదనతో ఉన్నాడు. తుఫాన్లు వస్తున్నాయి అంటే మహావర్షం కురు కురుస్తుందంటే మనం ఏం ఆలోచించాలంటే ఓ తండ్రి కోపంగా ఉన్నాడు. ఆలోచించారు ఎప్పుడైనా? మనం ఆలోచించాం. వర్షం విపరీతంగా పడుతుంది, ఎందుకు పడుతుంది అంటే తెరపలాకుండా ఇదిగో తండ్రి కోపంగా ఉంటాడు. తండ్రి శరీర తండ్రి ఎలా ఉంటాడు కోపంగా ఉంటే? ఇంట్లో అయ్యి ఎగిరిపోతే కొడతా ఉంటాడు, తిడతా ఉంటాడు. మరి పరమ తండ్రి కోపంగా ఉన్నాడంటే మనం ఏం తెలుసుకోవాలి? ఇదిగో ఈ విపత్తులు వస్తూ ఉంటాయి, ఈ విపత్తులు వస్తూ ఉంటాయి. ఆయన కోపంగా ఉన్నాడంటే ఇదిగో ఈ విపత్తులు వస్తాయి. కొన్ని కొన్ని దేశాలు, కొన్ని కొన్ని రాష్ట్రాలు ఎందుకు మునుగుతున్నాయా అంటే ఇదిగో ఆయనకి ఇష్టంగా బ్రతకలేకపోతే ఎలా ఉంటాయి అంటే ఆయన కోపం అలా ఉంటుంది. ఆయన కోపం అలా ఉంటుంది, అలాగ మునిగిపోతాయి, ఏం లేదంతే. ఆజ్ఞిస్తున్నాడు అంతే. మహావర్షానికి ఆజ్ఞిస్తున్నాడు. అందుకే కొన్ని కొన్ని రాష్ట్రాలు మునిగిపోతూ ఉంటాయి, మునిగిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఆయన కోపంగా ఉన్నాడు, తండ్రి కోపంగా ఉన్నాడు. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, మహావర్షం కురుస్తుంది అంటే ఇదిగో తండ్రి కోపంగా ఉన్నాడు. అయితే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయంగానే వేడివేడిగా చపాతీలు చేయి, వస్తానా ఇంటికి వస్తానా, వస్తా చికెన్ తేమంటావా?
<chuckles> ఏమంటావు? వత్త చికెన్ తెస్తా కానీ ఇంట్లో చపాతీలు పిండి ఉంటే చపాతీలు చెయ్యి. తండ్రి ఎలా ఉన్నా మనకు దేనికి? ఆయన కోపం ఉంటే మనకు దేనికి? కాదు. క్రైస్తవులకి ఇది ఆలోచించుకోవడం, తండ్రి కోపంగా ఉన్నాడు, అయితే మనం ఏం చేయాలి? జాగ్రత్త పడాలి, జాగ్రత్త పడాలి. మహావర్షానికి ఎందుకు ఆజ్ఞస్తున్నాడు? ఇదిగో ఆయన పిల్లలు ఆయన ఆయన కట్టడాలను అనుసరించట్లేదు, ఆయనకి ఇష్టం వచ్చిన బ్రతకట్లేదు, అందుకే ఆయన మహావర్షానికి ఆజ్ఞస్తున్నాడు. ఇదిగో కేరళలో ఒక నైట్కే, కేరళలో మీ వార్తలు చూసారు లేదు, కేరళలో ఒక నైట్కే సంవత్సరం అంతా పడాల్సిన వాన ఒక నైటే పడిందంట. ఆ కొండల మధ్యలో ఒక ఊర్లు ఉంటాయి. తెల్లారిపాటికల్లా అది పెద్ద వాగులాగా ఉంది, ఒక ఇల్లా పడతలా, అంత వాగులాగా ఉంది. అసలు ఆ వార్తలు చూస్తే వాన పడకముందు ఆ ఊరు ఎలా ఉందో, వాన పడిన తర్వాత ఆ ప్రాంతం ఎలా ఉందో ఆ కేరళలో అసలు నాకు మైండ్ పోయింది అసలు చూసిన తర్వాత. మొన్న ఈ మధ్య ఎక్కడ ఉత్తరప్రదేశ్లో ఎక్కడ అక్కడ కూడా పడింది, మొత్తం కొట్టుకుపోయింది. అంటే అంత వర్షాన్ని ఎందుకు కురిపిస్తున్నాడా అంటే ఇదిగో ఆయన కోపంగా ఉన్నాడు, ఆయన కోపంగా ఉన్నాడు, అందుకే ఆజ్ఞ మహావర్షానికి ఆజ్ఞ ఆజ్ఞ. నిజంగా దేవుడు చాలా చాలా గొప్పోడు, చాలా గొప్పోడు. దేవుడు నిజంగా చాలా మనుషులు మనం ప్రేమించేవాడు. అసలు వర్షం పడాలంటే ఎవరిని అడగాలి మనం? వర్షం పడాలంటే ఎవరిని అడగాలి మనం? అధికారులు అధికారులు ప్రధానమంత్రికి వెళ్ళి నువ్వు వర్షం కురిపించాయా అంటే నువ్వు వర్షం కురిపిస్తాడా? కురిపించలేడు. ప్రజలకి ఏమైనా సేవలు చేయమంటే చేస్తాడు, అంతేగాని ఆకాశం నుంచి వర్షాలు కురిపించమంటే కురిపిస్తాడా? కురిపించలేడు. లేకపోతే ఏదైనా జంతువులకు పెళ్ళిళ్ళు చేస్తే వర్షాలు పడతాయా? జంతువులు పెళ్ళిళ్ళు చేస్తే లేకపోతే జంతువులకి ఏదైనా చేస్తే వర్షాలు పడతాయా? పడవు. మరి ఎవరిని అడగాలి? వర్షం పడమని వర్షం కొరకు ఎవరిని వేడుకోవాలి? అంటే రైతులు పంట దున్నేటప్పుడు ఆకాశం వైపు చూస్తారు, ఆకాశం వైపు చూసి దేవుని అలా మొక్కుంటారు. ఇంతకీ వర్షం కావాలంటే ఎవరిని అడగాలి? జెకర్యా గ్రంథం నువ్వు చెబితే మాకు తెలిసిద్ది కదా అంటారా? జెకర్యా గ్రంథం పదో అధ్యాయం మొదటి వచనం.
కడవరి వానకాలమున
కడవరి వానకాలమున వర్షం దయచేయమని యెహోవాను వేడుకొనుడి.
వర్షము దయచేయమని యెహోవాను వేడుకొనుడి.
ఏంటంట? కడవరి కాలమున వర్షం కురి వర్షం దయచేయమని యెహోవాను వేడుకోవాలి, యెహోవాను అడగండి అంటున్నాడు. ఇంకేమంటున్నాడు? కిందకు వద్దాం.
ప్రతి వాని చేనిలోని చేనిలోని పైరు మొలుచునట్లు యెహోవా మెరుపులను పుట్టించును పుట్టించును.
ప్రతి వాని చేనిలోని పైరు మొలిసినట్లు యెహోవా మెరుపులను పుట్టించును.
ఆయన వానలు మెండుగా కురిపించును మెండుగా కురిపించును.
ఆ వానలు వానలు మెండుగా కురుచును. అంటే మనం అడగాలి. మనం అడగకుండా ఏదో ఆ నువ్వే కురిపిస్తావాలే, మీ పిల్లలుగా మేము బ్రతకాలని మరి నువ్వు కురిపిస్తావాలని ధీమా ఉండకూడదు. మనం అడగాలి, దేవుని ప్రతిదీ కూడా అడగాలి మనం. నేను శుక్రవారం చాలా సంగతులు నేర్చుకున్నాం మనం. ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా దేవుని అడగాలి. అడగకుండా దేవుడే దయచేయడు, దయచేస్తాడు. దయచేయాలంటే మనం అడగాలి. చాలామంది సామెత చెబుతాడు, ఆకలి అదే అన్న అమ్మనే ఆ, అమ్మ అడగందే అమ్మాయినా అన్నం పెట్టదు కదా.
అడగందే అమ్మాయి.
ఈ సామెతలను బట్టి ఏ మాత్రం నువ్వు తక్కువ ఉండవు మనం. ఆ? మరి దేవుడే వర్షాన్ని కురిపిస్తాడా నువ్వు అడగకుండా? దేవుడా నువ్వే చూసుకో, నేను నిద్రపోతాను పొలం దున్ని వెళ్ళిపోయాడు అనుకో, కురిద్దా? కుదరదు. అడగాలి, ఆయన అడగాలి. ఏమని అడగాలి? ఆ, కడవార కడవారి వానాకాలమున వర్షం దయచేయమని యెహోవాను వేడుకోవాలి.
యెహోవాను వేడుకొను.
వేడుకోవాలి మనం. అయ్యా వర్షాన్ని కురిపించాయా, వర్షాన్ని కురిపించాయా, ఇదిగో మరి భూమి పండాలంటే నాయన వర్షాన్ని కురిపించాయా అని చెప్పి మనం వేడుకోవాలి, వేడుకోవాలి, వేడుకోవాలి. మెరుపులు ఆయన పుట్టించేవాడు అంటే అబ్బో నిజంగా నేను మాట చెబుతాను, వర్షం ఎంత వర్షం పడినా కానీ నాకు ఏముండదు, కానీ ఉరిమితే మటుకు నాకు బాగా మహాభయం నాకు. ఈ మధ్యకాలం తెగ ఉరుములు వస్తున్నాయి. ఉరుములంటే మహాభయం. మా వాడైతే ఇక దిండు గట్టిగా వేసుకున్నాడు, ఇక ముడుకొని ముడుకుంటాడు. అది ఇప్పుడు కూడా మా దగ్గర వచ్చి మునుకుంటాడు వాడు ఉరిమితే. నాకే భయం వచ్చి వాడు నా దగ్గర వచ్చి మునుకుంటాడు ఉరిమితే. ఉం? మెరుపులు ఎవరు పుట్టిస్తున్నాడంట? ఆయనే పుట్టిస్తున్నాడు, ఉరుములు పుట్టిస్తున్నాడు. ఎందుకు? పంటలు పండటానికి. చివరిగా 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 మత్తయి సువార్త, మత్తయి సువార్త ఐదో అధ్యాయం. వర్షం కావాలంటే దేవుణ్ణి వేడుకోవాలి, దేవుణ్ణి అడగాలి. అంతేగాని ఎవరికి పడితే ఏది పడితే అది చేస్తే వర్షాలు పడవు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై ఐదో వచనం.
ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు.
ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుడిని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపిస్తున్నాడు. నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపిస్తున్నాడు, వర్షం కురిపిస్తున్నాడు. అంటే అనీతిమంతుల మీద కూడా వర్షం కురిపిస్తున్నాడా? అనీతిమంతులు కూడా బ్రతకాలంటే ఇదిగో వర్షం కావాలి కాబట్టి వర్షం కురిపిస్తున్నాడు, వర్షం కురిపిస్తున్నాడు. నిజంగా దేవుడు చాలా ప్రేమమయుడు, నిజంగా దయామయుడు అని చెప్పాలంటే. మరి నీతిమంతుల మీద వర్షం కురిపించి అనీతిమంతుల మీద వర్షం కురిపించకుండా ఉండొచ్చుగా? ఏమండి ఆలోచించారు ఎప్పుడైనా? ఆయన ప్రేమ చాలా ఉన్నతమైంది, ఆయన ప్రేమ చాలా గొప్పది, విలువ కట్టలేనిది ఆయన. అందుకే నీతిమంతుల మీద అనీతిమంతుల మీదను తన వర్షాన్ని కురిపిస్తున్నాడు, వర్షాన్ని కురిపిస్తున్నాడు. ఆయనకి ఎటువంటి భేదం లేదు, ఎటువంటి భేదం లేదు, ఎటువంటి ప్రాంత భేదం లేదు, ఎటువంటి దేశ భేదం లేదు. భూమి మీద బ్రతుకుతున్నటువంటి ప్రతి ఒక్క పిల్లలు కూడా, మనుషులు కూడా ఆయన పిల్లలే. ఆయనకి ఇష్టంగా బ్రతకలేనప్పటికీ కూడా ఆయన వర్షాన్ని కురిపిస్తున్నాడు, వర్షాన్ని కురిపిస్తున్నాడు. ఇంతకీ వర్షం ఎక్కడి నుంచి వస్తుంది? ఆకాశం నుంచి వస్తుంది. ఎవరు పంపిస్తున్నారు? దేవుడు పంపిస్తున్నాడు. ఎందుకు పంపిస్తున్నాడు? ఇదివరకు పే- చదువుకున్న పాటలు ఉంటాయి, ఎండలు కాసేది ఎందుకురా? ఎందుకు? మబ్బులు పట్టేది ఎందుకు? మబ్బులు పట్టేది ఎందుకురా అంటే వర్షాలు కురిసేటందుకు. వర్షాలు ఎందుకు కురవాలి? పంటలు పండేటందుకు. పంటలు ఎందుకు పండాలి?
మనుషులు బ్రతికేటందుకు. మనుషులు ఎందుకు బ్రతకాలనేది బైబిల్ గ్రంథం చెప్పింది. అంతవరకు ఆగిపోయింది. మనుషులు బ్రతికేటందుకు, మనుషులు బ్రతికేటందుకు ఆయన వర్షాన్ని కురిపిస్తున్నాడు. మనుషులు ఎందుకు బ్రతకాలో ఈ బైబిల్ గ్రంథం అడిగి చెబుతుంది, దేవుని అడిగి చెబుతాడు. కాబట్టి నీతిమంతుల మీద అనీతిమంతుల మీద వర్షాన్ని కురిపిస్తున్నాడు. ఆయన అంత గొప్పవాడు, ఆయన అంత గొప్పవాడు. ఆకాశం నుంచి వర్షం వస్తుంది. ఆ విపరీతమైన వర్షం ఎందుకు పడుతుంది అంటే ఆయన కోపంగా ఉన్నాడని మనం తెలుసుకోవాలి. కాబట్టి దేవుని ప్రేమను మనం ఎరుగుదాం, ఆ దేవుని ఆజ్ఞలు మనం పాటిద్దాం, ఆయనకి ఇష్టంగా మనం జీవిద్దాం. వర్షం వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. కాబట్టి అటు రీతిగా ఉంటారని ఆ, నమ్ముతూ నేను నా మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకున్నాను. దయగల తండ్రి, కృపగల దేవ, మహోన్నతుడా, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. అయ్యా మమ్మల్ని ప్రేమించి తండ్రి నాయన, అయ్యా అనీతిమంతులమైన నీతిమంతులమైన తండ్రి వర్షాన్ని కురిపిస్తున్నావు. అయ్యా ఆకాశం నుంచి నాయన అయ్యా వర్షాన్ని కురిపిస్తున్నావు తండ్రి. అయ్యా నీ పిల్లలు.